నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 28 ఫిబ్రవరి 2024, బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇప్పుడు సమయం వచ్చేసి 12 దాటింది రాత్రిపూట. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఢిల్లీ నుంచి ఒక 300 కిలోమీటర్ వచ్చిన, ఇంకొక 200 కిలోమీటర్ ప్రయాణం చేసి బండి ఆపేస్తా. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30, 6కి అట్లా స్టార్ట్ అయితే ఈరోజు అంటే బుధవారం రాత్రి ఏ టైం అయినా జగిత్యాలలో ఉంటా. అయితే ఇప్పుడు వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఒక 3-4 డేస్ అవుతుంది అనుకుంటా, మన ఔటర్ రింగ్ రోడ్ మీద ఒక యాక్సిడెంట్ అయింది. ఒక మహిళా ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యే క్యాండిడేట్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, ఆమె యాక్సిడెంట్లో మరణించింది. దాని గురించి ఈ వీడియో. అయితే చాలామంది మన పొజిషన్ బట్టి, మన ఏమంటారు దాన్ని, సారీ, మన పొజిషన్ బట్టి పబ్లిక్లా మనం రూల్స్ అతిక్రమిస్తూ ఉంటాం. ఇప్పుడు మొన్న జరిగిన యాక్సిడెంట్కు అది కూడా ఒక కారణమే. ఎందుకంటే ఒక అంటే హోదా ఏం చేస్తుంది అంటే మనల్ని చిన్న చిన్న విషయాలకు పట్టించుకోకుండా చేస్తుంది. ఇప్పుడు మొన్న జరిగిన యాక్సిడెంట్లో ఆ మేడం గారు చనిపోవడానికి ఫస్ట్ రీజన్ అదే 100%. ఒకవేళ ఆమె పలానా కంపెనీ కార్లో ప్రయాణం చేసింది, అది బిల్ట్ క్వాలిటీ తక్కువ ఉంటుంది, అందువలన చనిపోయిందని చాలామంది, అంటే కొన్ని నేను చాలా ఛానల్స్లలో ఆ న్యూస్ను చూసిన, కానీ అది పెద్ద నన్ను అడిగితే ఆ యాక్సిడెంట్కు ఆ కంపెనీకి సంబంధించిన కార్కి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ప్రతి కంపెనీ ఇప్పుడు BS6 vehicles వచ్చిన ప్రతి వెహికల్లో అది బేసిక్ మోడల్ అయినా కానీ ఎయిర్ బ్యాగ్ కంపల్సరీ ఇస్తుర్రు. ఎయిర్ బ్యాగులు ఉన్న బండికి కేవలం ఎయిర్ బ్యాగ్ ఉంటే సరిపోదు సార్, మనం కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. మెయిన్ పాయింట్ ఇది. చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం అప్పుడప్పుడు బైక్ల మీద, కార్ల మీద, వీటి మీద ఏం రాసి ఉంటుందంటే, కొంతమంది ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్లో సపోజ్ ఒక హోంగార్డ్ ఉన్నాడు అనుకోర్రి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఎన్ని బైకులు ఉంటే అన్ని బైకుల మీద పోలీస్ అని రాసుకుంటారు. సపోజ్ ఎవరన్నా ప్రెస్ రిపోర్టర్గా పనిచేస్తున్నారు అనుకోర్రి, వాళ్ళ కుటుంబ సభ్యులు అన్ని బండ్లకు ప్రెస్ అని ఉంటుంది, నెంబర్ కూడా ఉంటుంది. అట్లనే ఈ ఆర్మీలో కానీ నేవీలో కానీ ఇట్లాంటి ప్రభుత్వ దాని ప్రభుత్వానికి సంబంధించిన ఏదన్నా ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు కార్ల మీద కానీ, బైక్ల మీద కానీ, వాళ్ళు పర్సనల్గా తినే ప్రతి వాహనం మీద, ఇప్పుడు రాజకీయ నాయకులను చూసుకుందాం, వాళ్ళు ఉండే సపోజ్ ఒక అభ్యర్థి ఎమ్మెల్యే గెలిచిందంటే వాళ్ళకు ఎమ్మెల్యేకు సంబంధించిన కొన్ని స్టిక్కర్స్ ఇస్తూ ఉంటారు. అట్లా వాళ్ళు ఒక 5-6 బండ్లకు ఎమ్మెల్యే స్టిక్కర్ అంటించుకుంటారు. ఎమ్మెల్యే స్టిక్కర్ అంటించుకుంటే ఏంటంటే మనం లీగల్గా ఉండడానికి లేదు, ఇల్లీగల్గా మనం బెల్ట్ పెట్టుకోవద్దు, నో పార్కింగ్లో కారు పెట్టచ్చు, ఐదుగురు పోయే బండ్లే ఆరుగురు ఏడుగురు ఎక్కైనా పోవచ్చు, ప్లస్ రాంగ్ రూట్లో బండి నడపచ్చు, ఎక్కడ దొరికితే అక్కడ బండి పార్క్ చేయొచ్చు, ఎవరైనా ఆపినా కానీ ఎమ్మెల్యే స్టిక్కర్ ఉంది కాబట్టి మనల్ని ఏమనరు, ఫోటోలు కూడా కొట్టరు. ఆ స్టేజ్కి తీసుకొచ్చిర్రు. అంటే ఈ మన రాజకీయ నాయకులు ఏంటంటే, రాజకీయ నాయకులు కానీ, కొంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు, కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇప్పుడు ప్రెస్ వాళ్ళు కానీ, ఇప్పుడు వీళ్ళకు రాజ్యాంగం వర్తించదు అన్నట్టు. ఎందుకంటే బెల్ట్ అనేది ప్రకృతి నుంచి జరిగే ప్రమాదాన్ని కాపాడడానికి మనకు ఆ కంపెనీ కారు, కంపెనీ వాళ్ళు మనకిచ్చిన సేఫ్టీలో ఫస్ట్ పాయింట్ సీట్ బెల్ట్. చాలామంది బండ్లు ఎక్కగానే విఐపీలు, నేను కొంతమంది పేర్లు కూడా చెప్తా ఎగ్జాంపుల్, మీకు గుర్తుండొచ్చు. శ్రీకాకుళం మాజీ మంత్రివర్యులు లేకపోతే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అనుకుంటా, ఎర్రం నాయుడు గారు. ఆ సారు పర్సనాలిటీ కొంచెం పెద్దగా ఉంటుంది, మహీంద్రా జైలో వెహికల్ అనుకుంటా. ఆ వెహికల్ మీద విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం పోయే రూట్లో అనుకుంటా, సారు సీట్ బెల్ట్ పెట్టుకోక ఆ బండి పోయి ఒక ట్యాంకర్కి ఏమో తలిగితే అతని హెవీ పర్సనాలిటీ డాష్ బోర్డుకు పోయి కొట్టుకుంది. ఆ బండిలో ఎయిర్ బ్యాగులు కూడా లేవు నాకు తెలిసి అప్పుడు. ఆ బండి కొట్టుకోవడం వల్ల అతడు అక్కడికక్కడనే ఆ టైంలో మరణించడం జరిగింది, కేవలం సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల. అట్లనే మన అల్లగడ్డకు సంబంధించిన శోభా నాగిరెడ్డి, మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ఆ మేడం నంద్యాలలో ఒక మీటింగ్కు అటెండ్ అయ్యి రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ కారు వచ్చేసి Pajero, costly car, full safety vehicle అది, 5 స్టార్ రేటింగ్ బండి, అందులో కూడా ఎయిర్ బ్యాగులు ఉంటాయి, ఫుల్ సేఫ్టీ బండి, ఎట్లాంటి పరిస్థితులైనా కంట్రోల్ అవుతుంది. రోడ్డు మీద రైతులు వాళ్ళకి సంబంధించిన వరి ధాన్యాలు ఏవో రోడ్డు మీద ఎండేసుకున్నప్పుడు డ్రైవర్ అబ్జర్వ్ చేయక స్పీడ్ మీద కట్టు కొడితే బండి 3-4 పల్టీలు కొట్టింది. అది పల్టీలు కొట్టినప్పుడు ఆ మేడం కూడా బెల్ట్ పెట్టుకోకపోవడం వల్లనే తలకు బలమైన గాయం జరిగి చనిపోయింది ఆ మేడం.
ఇట్లా మన జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ నాన్నగారు హరికృష్ణ గారు కూడా సీట్ బెల్ట్ లేకనే యాక్సిడెంట్లో చనిపోయారు. చాలామంది విఐపీలు. వీళ్ళు ఏంటంటే, అంటే ఎవరు తప్పుగా అనుకోకూడదు దయచేసి, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా. మనం ఒక పొజిషన్ రాగానే మనం ప్రకృతిని కూడా జయించిన లెక్క ఫీల్ అవుతారు. ప్రకృతిని ఈ భూమి మీద కాదు, ప్రపంచంలో ప్రకృతిని ఎవ్వరు కూడా జయించలేరు. ఎందుకంటే ప్రకృతి వలన జరిగే భయంకరమైన సంఘటనలు చాలా ఉంటాయి. వాటిని మనం ఆపలేము. మన పొజిషన్ కానీ, మనం ఉన్న పదవి కానీ, మనం డిపార్ట్మెంట్ వాళ్ళం కానీ, మనం ప్రెస్ వాళ్ళం కానీ, మనం ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా ప్రకృతిని మనం ఆపలేము. సీట్ బెల్ట్ అనేది ఉంటేనే బండి 100 పల్టీలు కొట్టని, బండి డ్యామేజ్ అవుతుంది, చిన్న స్వల్ప గాయాలతో బయట పడతాం తప్ప ప్రాణాపాయ స్థితి మాత్రం ఉండదు. చాలామంది ఈ మధ్య కాలంలో కాదు, కొన్ని అంటే దగ్గర దగ్గర ప్రతి సందర్భాలల్లో మనం సీట్ బెల్ట్ని ఏం చేస్తామంటే బండిలో కూర్చోగానే అది చాబీ ఆన్ చేయంగానే అది కీయు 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 అని మొత్తుకుంటూ ఉంటుంది. సో చాలామంది ఏం చేసారంటే విఐపీలు కార్లు కొన్న వాళ్ళు అందరూ ఈ సీట్ బెల్ట్ ఊకే మొత్తుకుంటుందని ఆ సీట్ల కూర్చున్న ఒక పిన్ ఉంటుంది, అది మనకు డైరెక్ట్ పిన్నే దొరుకుతుంది. అంటే అది పెట్టేస్తే ఆ ఆవాజ్ రాదు. అంటే బండి ఏం చేస్తుంది అంటే బండి నీకు చెప్తా ఉంటుంది, బాబు నువ్వు కార్లో కూర్చున్నావు, మన కారు మంచి స్పీడ్లో పోతుంది, నువ్వు ఎక్కిన వెంటనే నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకో, దానివల్ల నీకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నేను కాపాడుతా అని కార్ ఏం చేస్తుంది అంటే మనకు కాషన్ ఇస్తూ ఉంటుంది, చెప్తా ఉంటుంది, కుయ్యు ఇట్లా కుయ్యు కుయ్యు అని సౌండ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను సీట్ బెల్ట్ తీస్తే, ఇప్పుడు రన్నింగ్లో ఉన్నా, ఇగో నేను బెల్ట్ తీసిన, కొట్టుకుంటుంది, ఇండికేటర్ వస్తుంది చూసారా. అదేం చేస్తుంది, నువ్వు బెల్ట్ పెట్టుకో, నువ్వు బెల్ట్ పెట్టుకో అని ఆ బండికి సంబంధించిన భాషలో మనకు చెప్తుంది. కొంచెం నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అయినా ఆ సౌండ్ వస్తుందని వెంటనే ఏం చేస్తాడు, బండిలో కూర్చోగానే సీట్ బెల్ట్ పెట్టుకుంటే అయిపోతుంది కదా, దాంతో ఏం పెద్ద ప్రాబ్లం ఉందని పెట్టుకుంటాడు. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే అతి తెలివిపరులు, సీట్ బెల్ట్ అది సీట్ బెల్ట్ పెట్టుకోమని కారు మనకి ఎప్పుడైంది, మనం సీట్ బెల్ట్ డూప్లికేట్ ఒకటి తయారు చేస్తే అయిపోయాయి, ఆల్రెడీ ఎన్నో కల్తీలు జరుగుతున్నాయి, ఇదో కల్తీ అని సీట్ బెల్ట్ పెట్టుకునే లాంటిదే ఒకటి దొరుకుతుంది బయట మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ వాళ్ళ దగ్గర. అది ఏం చేస్తారు, డమ్మీ అందులో పెడతారు. అందులో పెట్టంగానే ఈ కారు సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు అనుకొని ఈ ఆవాజ్ బంద్ అవుతుంది, ఈ కుయ్యం కుయ్యం అని ఒర్రుడు బంద్ అవుతుంది, ఖతం. ఇక నా డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టాడు, పక్క కూర్చున్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టారు, దానివల్ల ఎలాంటి సౌండ్స్ రావు. ఇక అప్పుడు మనం 120 200 స్పీడ్ పోయినా యాక్సిడెంట్ అయినా మనకేం కాదని బాగా బిందాస్ కొద్ది ఉంటారు. ఎందుకంటే మనం పెద్ద పొజిషన్లో ఉన్నాం, మనం ప్రకృతిని కూడా ఎదిరించవచ్చు అనే ఒక అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చాలామంది అంటే మీకు కోపం రావచ్చు, ఇది వాస్తవం.
ప్రకృతిని మనం ఎట్టి పరిస్థితిలో దాన్ని మనం సంఘటన జరిగినప్పుడు ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని బతికి బయటపడుడు తప్ప ఎదిరించితే బతికినోడు ఎవరు లేరు. ఎందుకంటే మనం సునామీ హెచ్చరికలు అని చెప్తారు అప్పుడప్పుడు, మన దేశంలో తక్కువ కానీ జపాన్లో వాళ్ళకు, జపాన్ ప్రజలకు అలవాటు అయిపోయింది. మన దగ్గర వర్షాకాలం ఎట్లా వర్షాలు వస్తాయో జపాన్లో అప్పుడప్పుడు సునామీలు వస్తూనే ఉంటాయి. వాళ్ళకి ఎన్నో రకాల ప్రమాదాలు పొంచి ఉంటాయి వాళ్ళ దేశానికి. అగ్నిపర్వతాలు పలిగినాయని, సునామీ వచ్చిందని, భూకంపం వచ్చిందని, ఇవి చాలా కామన్ ఇవన్నీ. కానీ వాళ్ళు అలర్ట్గా ఉంటారు. అది వత్తదని ఇలా కాన్షియస్ వాళ్ళు చెప్పగానే వాళ్ళు అలర్ట్ అయ్యి ఆ పరిస్థితులకి వెళ్ళి ఎట్లా బయటపడాలి, ఎట్లా తప్పించుకోవాలనో ప్రిపేర్ అయి ఉంటారు. కానీ మనం అట్లా కాదు. మనం సంఘటన జరిగి టీవీలలో న్యూస్ వచ్చినాక చూసి కూడా ఒక 1 వీక్ 15 డేస్ ఫాలో అవుతాం, తర్వాత దాన్ని మర్చిపోతాం. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లల్లో, ఇన్స్టాగ్రామ్లల్లో, వాటిలల్లో, ఆన్లైన్ మాధ్యమాలల్లో బాడీ బిల్డింగ్ చేసిన వాళ్ళని చూస్తారు. చూసి అబ్బా నేను కూడా వాళ్ళ లెక్క తయారు కావాలని జిమ్కి పోతా అని పోయి జిమ్లో మన పేరు ఎంట్రీ చేసుకుంటారు. చేసుకొని ఒక 15 రోజులు 20 రోజులు జిమ్కి పోయి తర్వాత ఇక బంద్ చేస్తారు. ఏ అమ్మ అది కాదురా భయ్ మనతోటి, ఈ అమ్మ అది బాగా కష్టం, మనం చేయలేం రా భయ్, ఈ అమ్మ ఒకటి ఏం లాబడతాం రా భయ్, బొక్కలన్నీ నొస్తున్నాయి. ఈ డైలాగ్ మనం ఏంటంటే మన వల్ల కాదు, మనం ఏదైనా కొంచెం నొప్పే పని మనం ఏం చేయలేం, మనకంత సుఖంగా అలవాటు పడిపోయినాం. మన కారు ఎక్కక ముందే మన డ్రైవరు కారు ఏసీ ఆన్ చేసి పెట్టి డ్రైవర్ బయట నిలబడాలి. చల్లగా అయినాక అప్పుడు సార్ వచ్చి ఎక్కుతాడు, సార్ ఎక్కినాక మనం ఎక్కాలి. ఎక్కి మనం బండి మూవ్ చేయాలి. మనం బెల్ట్ పెట్టుకోకపోయినా సార్ అరే నువ్వు బెల్ట్ ఎందుకు పెట్టుకోలేదు మనల్ని అడగడు, మనం బెల్ట్ పెట్టుకోకపోయినా డ్రైవర్ మనల్ని అడగడు, సార్ మీరు బెల్ట్ పెట్టుకోలేరు, ఎందుకంటే డ్రైవర్ కూడా అవసరం లేదుగా, మీరెంతనో నేను అంతే అనే సిస్టమ్ ఉంటుంది. అట్లుంది ఇప్పుడు వ్యవస్థ. అందుకోసమే మీరు ఎంత కింది స్థాయి వ్యక్తులైనా ఎంత పెద్ద హోదాలు ఉన్నా బెల్ట్ అనేది కార్లో కూర్చుకున్నప్పుడు పెట్టుకోవాల్సిందే. నువ్వు బెల్ట్ పెట్టకపోతే అక్కడ పోలీసు వాళ్ళు ఆపి నీకు 500 ఫైన్ వేస్తారు అనేది అది వేస్ట్ మ్యాటర్. అది 500 ఫైన్ వేసుడుకును బండి బోర్ల పడ్డప్పుడు ఈ బెల్ట్ కాపాడుకు ఎంత తేడా ఉంది. ఇప్పుడు మొన్న జరిగిన యాక్సిడెంట్ల ఆ కో డ్రైవర్ బెల్ట్ పెట్టుకున్నాడు. ఎవరైతే ఆ రోజు బండి నడిపిండో ఆ వ్యక్తి బెల్ట్ పెట్టుకున్నాడు, స్వల్ప గాయాలతోటి బయటపడ్డాడు. ఆ మేడం బెల్ట్ పెట్టుకోలే, ప్రాణాలు వెళ్ళిపోయినాయి. అది తేడా. ఈరోజు గిట్ట ఆమె ఆ ఒక్క బెల్ట్ అనేది పెట్టుకొని ఉంటే ఆమె బతుకుతుండే. మళ్ళా ప్రతి సీటుకు బెల్ట్ ఉంటుంది కార్లో, ప్రతి సీటుకు ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు. మనోళ్ళు ఫ్రంట్ సీట్లో కూర్చున్న వాళ్ళే బెల్ట్ పెట్టుకోవాలి, వెనుకోళ్ళకి అవసరం లేదు. ఇదొక టైపు సైకాలజీ మనుషులు ఉంటారు. ఏ వెనకెందుకు, ముంగట ఉన్నదిగా మీకు బెల్ట్, మాకు అవసరం లేదులే అంటారు. మీరు బయట దేశాలలో అబ్జర్వ్ చేయరు, ఒక మన ఇండియాలో తప్ప మిగతా ఏ దేశంలో అయినా అంత ఏం లేని చిన్న చిన్న దేశాలలో కూడా వెనకాల కూర్చున్న పిల్లలతో సహా సీట్ బెల్ట్ పెట్టి ఉంచుతారు వాళ్ళు. వాళ్ళు ఎందుకోసం అంటే సడన్గా ఏమన్నా ఫ్రంట్ పొజిషన్లో ఏమన్నా అయినా కూడా మాకేమైనా పర్లేదు, మా పిల్లలకి ఏం కావద్దు, ఈ కారులో ఉన్న ఫీచర్స్ నా పిల్లల్ని కాపాడగలుగుతాయి బెల్ట్ తోటి ఉంటే అని జాగ్రత్త కొద్దీ ఉంటారు. అది ఫ్యూచర్ ప్లాన్ అంటారు దాన్ని. నేను కానిస్టేబుల్ను, నా బండికి నేను హెల్మెట్ పెట్టకున్నా ఏం కాదు, నేను పోలీస్ అని రాసుకున్నా నా బండికి. మీరు చాలా వరకు అబ్జర్వ్ చేయరు సార్, డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పుగా అనుకోకూరి. చాలామంది విఐపి మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ వెహికల్స్కు నెంబర్సే ఉండే. ఏమన్నా అంటే అగో మేము పోలీసు వాళ్ళం, మాకు నెంబర్ ఎందుకు? మరి ఆ బండి రిజిస్ట్రేషన్ ఉంటుంది దానికి, వాళ్ళు కొన్నాక దాన్ని రిజిస్ట్రేషన్ కూడా వేయించుకుంటారు, నెంబర్ మాత్రం రాయరు. ఎందుకంటే కామన్ మ్యాన్ అయితే బండి మీద పోతే ఆయనకి హెల్మెట్ లేకపోతే దూరంకి వెళ్ళి ఫోటో కొడతారు. వీళ్ళకి హెల్మెట్ లేకున్నా నెంబర్ ఉన్న ఫోటో కొట్టరు, ఎందుకంటే దీనికి పోలీస్ అని రాసి ఉంటుంది ముంగట వెనక కలాసిగా. ఆ సిస్టమ్ ఉంది మన దేశంలో. ఇప్పుడు హెల్మెట్ లేకపోతే పోలీసులు కిందలో పడితే దెబ్బలు తలగయా? దెబ్బ తగలడానికి డిపార్ట్మెంట్కి సంబంధం ఏముంది? ఎవ్వరికైనా దెబ్బ తగులుతుంది. ఏ కారుకైనా సీట్ బెల్ట్ పెట్టుకోని వ్యక్తికి ప్రమాదమే గుద్దినప్పుడు. యాక్సిడెంట్ అయిందంటే ముంగటి పొజిషన్ కానీ బ్యాక్ పొజిషన్ కానీ ఎట్లాంటి పరిస్థితుల్లో బండిలో కూర్చున్న వ్యక్తి అయినా ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. నేను ఆ మధ్యకాలంలో ఒక వాల్వో బస్సు, అంటే మన దగ్గరనైతే ఆర్టీసీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లారీలు కానీ ఆర్టీసీ బస్సులు కానీ ట్రావెల్స్ నడిచే బస్సులు కానీ ఇట్లా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కానీ, ఇప్పుడు బెంగళూరు టు హైదరాబాద్ కొన్ని వందల బస్సులు నడుతాయి. విశాఖపట్నం విజయవాడ, విజయవాడ టు హైదరాబాదు, ఇట్లా ట్రావెల్స్ బాగా ట్రావెల్స్లు ఉన్నాయి. అంటే తెలంగాణ కంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ ట్రావెల్స్ బిజినెస్ ఉంది. వీళ్ళల్లా మీరు ఎప్పుడన్నా ఆ బస్సులో ప్రయాణం చేయంగా చూడుర్రి, బస్సు డ్రైవర్కి ఒక్కనికే సీట్ బెల్ట్ ఉంటుంది, ఆ డ్రైవర్ పెట్టుకోడు. మిగతా ఉన్న ప్రతి ఒక్క సీట్ల సీట్ బెల్ట్ ఉండాలి. ఒక్క బస్సులో కూడా వేరే సీట్లకు సీట్ బెల్ట్ ఉండదు. అదే మీరు ఫ్లైట్ ఎక్కుర్రి, ప్రతి సీటుకు బెల్ట్ ఉంటుంది. అంటే ప్యాసింజర్ అనే వ్యక్తి కూర్చునే సీటులో అది ఏదన్నా కానీ బెల్ట్ ఉండాల్సిందే. పెట్టుకుంటాడా పెట్టుకోడా తర్వాత సంగతి. ఆర్టీసీ బస్సులో ఒక్క బస్సుకు కూడా డ్రైవరు సీట్ బెల్ట్ పెట్టడు, ఆ బెల్ట్ అట్లా తలిగేసి ఉంటుంది. దానికి చేతి పట్టి ఎక్కడానికి, బస్సు డోర్ తీసుకొని దిగడానికి, ఎక్కుడు దిగుడు ఎక్కుడు దిగుడు మీద ఆ సీట్ బెల్ట్ తెగిపోతుంది తప్ప డ్రైవర్ సీట్ బెల్ట్ పెట్టిన దాఖలాలు ఒక్కటి లేవు ఆర్టీసీలో. మళ్ళా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని ఆర్టీసీ బస్సును ఆపి, అరే నువ్వు సీట్ బెల్ట్ పెట్టలేదు, నీకు 1000 రూపాయలు ఫైన్ ఎత్తున్నా అని ఇప్పటి వరకు, భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు, ఆర్టీసీ బస్సు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క బస్సుకు కూడా చాలానా రాసిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లేరు. అదే నువ్వు కామన్ ఇప్పుడు కార్లో పోయేటోళ్ళు బెల్ట్ పెట్టకపోతే దూరంకి వెళ్ళి ఫోటో కొడతారు, నువ్వు బెల్ట్ పెట్టలే అంటారు. నేను నా కుటుంబంతో పోతున్నాను, మేము నలుగురం కార్లో ఉన్నాం, మేము బెల్ట్ పెట్టకపోతే మాకు పెనాల్టీ ఉంటుంది. ఒక 50 మంది ప్రయాణికులు ప్రయాణించే బస్సులో ఆ బస్సు సేఫ్టీ డ్రైవర్కే బెల్ట్ లేదు, కానీ దానికి మాత్రం పెనాల్టీ ఉండదు. అదొకటి. మళ్ళా ఇంకో విషయం ఏంటంటే, ఒక బస్సు వాల్వో బస్సే, మన దేశంలో కాదు వేరే దేశంలో, బస్సు 60-70 స్పీడ్ మీద పోతుంది. వెనకాలకెళ్ళి లెఫ్ట్ సైడ్ నుంచి ఒక లారీ సంధిలోకెళ్ళి వచ్చి బస్సు సెంటర్ పొజిషన్లో గుద్దింది. గుద్దితే బస్సు బోర్ల వల్లే, కానీ బస్సు నడిపే డ్రైవరు డోర్ ఊసిపోయి డ్రైవర్ బస్సులోకి వెళ్ళి బయటపడ్డాడు. బస్సు అట్లనే ముంగటికి పోయి వేరే బండికి గుద్దుకొని ఈ బస్సు కూడా బోర్ల పడ్డది. ఒకవేళ ఆ డ్రైవర్ గిట్ట సీట్ బెల్ట్ పెట్టుకొని ఉంటే ఆ డ్రైవర్కు బండి యాక్సిడెంట్ అయినాక వెంటనే ఆ బండిని కంట్రోల్ చేసి ఆపి పక్కకు ఆపే పరిస్థితి ఉంటుండే. కానీ ఆ డ్రైవర్ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నట్టున్నాడు, బెల్ట్లు పెట్టుకోలే. ఆయన డ్రైవర్ డోర్ ఊసిపోయింది, <laughs> డోర్లోకి వెళ్ళి బయటపడ్డాడు. ఈ బస్సు ముంగట పోయి ఇంకో బండి గుద్దుకొని బోర్ల పడ్డది. అందరికీ స్వల్ప గాయాలతోటి బయటపడ్డారు. అది ఇవన్నీ ఎందుకు చెప్తా అంటే, ప్రకృతి అనేది దానికి అనుకూలంగా మనం తల వంచితే బతికి బయటపడతాం. దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది, చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఒక మహావృక్షం వరద వస్తూ ఉంటే కిందున్న గడ్డి పూసలను చూసి నవ్వుతూ ఉంటుందంట. వరద వస్తుంది, ఇక మీ పని అయిపోయినట్టే, నాకైతే నీళ్ళు తలిగాయి, నేను పైన ఉన్నా, నేను అంటే మహావృక్షం అంటే ఇక మర్రి చెట్టు లెక్క, నేను బందోబస్తున్నా నాకేం కాదు, మీరు గడ్డి పూసలు కదా, మీ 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 అందరినీ ఆ వరద మిమ్మల్ని తీసుకుపోతుంది అని చెప్పి ఎటకారం చేసుకుంటూ నవ్వుతుంది. వరద ఉధృతి ఎక్కువ అయినాక ఈ గడ్డి పూసలన్నీ ఏం చేస్తాయంటే ఆ వరద నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి తల వంచి పడుకుంటాయి. వరద మీదకెళ్ళి వెళ్ళిపోతుంది. కానీ మర్రి చెట్టుకు ఆ పరిస్థితి ఉండదు ఇక, తల వంచుడు రాదే. అసలే మనం పొడుగు ఉంటే పెద్దగా ఉంటే మళ్ళీ మనకు తల వంచుడు అంటే కుదరదు ఇక. తల వంచక అట్లనే నిలబడితే ఆ వరద దాకిడికి తట్టుకోలేక ఏర్లతో సహా ఊసిపోయి ఆ చెట్టు కొట్టుకుపోతుంది. కొట్టుకుపోయి కొద్ది దూరం పోయి ఆగి ఉంటుంది, పడిపోతుంది భూమి ఏర్లతో సహా వెళ్ళిపోయి. తర్వాత వరద తగ్గుతుంది. తగ్గిన తర్వాత ఈ గడ్డిపోసలన్నీ అక్కడికి వెళ్ళి మర్రి చెట్టును పరామర్శిస్తాయట. అయ్యో ఏమైంది గిట్ల అయిపోయింది అది ఇది అంటే, అట్లా కాదు, ఇప్పుడు నేను అంత బలంగా ఉన్నా అంత పెద్దగా ఉన్నా నేనే కొట్టకపోయినా మీరు ఎందుకు కొట్టకపోలే అని ఆ మర్రి చెట్టు గడ్డిపోసలను అడుగుతుందట. మేము వరద వచ్చినప్పుడు తల వంచి నిలబడ్డాం, అందుకే మేము క్షేమంగా ఉన్నాం, నువ్వు తలెత్తుకొని నిలబడ్డావు అందుకే నువ్వు కొట్టకపోయినావు అని చెప్తాయట. అందుకే ప్రకృతిలా కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి, వాటికి అనుకూలంగా ఉంటేనే మనం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు తట్టుకొని తప్పించుకునే అవకాశాలు ఉంటాయి. అట్లాగని నేను పలానా హోదాలో ఉన్నా నాకెందుకు రూల్స్ అంటే ప్రకృతి హోదా అనేది ప్రకృతి ముంగట జీరో. హోదాకు ప్రకృతికి సంబంధం లేదు. వాళ్ళ పోలీసు వాళ్ళు ఆపితే నేను పలానా క్యాండిడేట్ను అని చెప్పి ఇడిపించుకొని అవతల పడవచ్చు, అది వేరే విషయం. కానీ ప్రకృతిలా నేను పలానా క్యాండిడేట్ అంటే ప్రకృతికి అందరం సమానమే, అక్కడ రూల్స్ ఏమి ఉండయి, అక్కడ రాజ్యాంగాలు ఏం వర్తించవు, అందరు ఒకటే అంటారు, తీసుకుపోయేటోళ్ళని తీసుకుపోతారు. ఇవి అదే ఔటర్ రింగ్ రోడ్ మీద దగ్గర దగ్గర చాలామంది వివిఐపీలు, చాలామంది, ఒకళ్ళిద్దరు కాదు, చాలామంది వివిఐపీలు కేవలం బెల్ట్ ఒక్కటి పెట్టుకోకపోవడం వల్లనే చనిపోయారు. బెల్ట్ అనేది చాలా చిన్న మ్యాటర్ సార్, దానివల్ల మనకి ఎలాంటి నష్టం జరగది, దానివల్ల మనకు బొక్కలు ఇరిగిపోవుడు, దానివల్ల మనకు నొప్పులు వచ్చుడు, పెట్టుకొని దద్దులు వచ్చుడు, ఇట్లా గులుగుల పెట్టుడు, ఇవేం ఉండయి. సిర్ఫ్ బెల్ట్ అనేది ఒకసారి పెట్టినామంటే దిగదాకా దాని జోలికి అవసరం లేదు. ఒక్కసారి మీరు ప్రాక్టికల్గా బెల్ట్ అనేది ఒక 100 కిలోమీటర్ అలవాటు చేసుకోరి, మీరు ఖాళీ టైంలో కూడా ఉట్టిగా కార్లో కూర్చున్నా ఇమీడియట్లీ బెల్ట్ పెట్టుకుంటారు. బెల్ట్ అనేది మనిషిని సీటుకు అంత ఫిట్గా కూర్చుండబెడుతుంది, మన శరీరం కూడా ఒక స్టైల్గా సీటుకు హుందాగా కూర్చుండబెడుతుంది. బెల్ట్ పెట్టుకోకుండా కూర్చో గూని వేనం లెక్క కూర్చుంటాం మనం. అదే బెల్ట్ పెట్టుకో, బెల్ట్ ఏం చేస్తుంది అంటే నేను సీటుకు కరెక్ట్ లెవెల్గా నువ్వు పర్సనాలిటీ నీ సీటుకు తగ్గట్టు నిన్ను సీటును నిన్ను కలిపి కట్టి పారేసే యంత్రం బెల్ట్. అందుకోసమే బెల్ట్ ఖచ్చితంగా పెట్టుకోర్రి, మిమ్మల్ని మీరు కాపాడుకోర్రి, మీ కుటుంబ సభ్యులను కూడా కాపాడిన వాళ్ళు అవుతారు. చాలామంది బెల్ట్ లేని ప్రయాణాలు చేసి ప్రాణాలు పోగొట్టుకుంటారు. మనం ఎంత పెద్ద హోదాలు ఉన్నా ప్రకృతి విరుద్ధంగా మనం ఏం చేసినా మైనస్ అవుతాం. సో దయచేసి మీరు ఏ పొజిషన్లో ఉన్నా కానీ బెల్ట్ మాత్రం పెట్టుకోరు సార్. మీరు బాగుంటే మీ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగపడే అవకాశాలు కూడా చాలా వస్తాయి. కానీ మీరు అర్ధాంతరంగా చిన్న చిన్న మిస్టేక్ల వల్ల మీకేమన్నా అయ్యి మీరు లేకుండా పోతే మీ కుటుంబ సభ్యులకు కానీ మిమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు కానీ చాలా బాధాకరమైన విషయం ఇది. అందువల్లనే ఈ వీడియో చేసిన. నేను ఎవరిని కించపరిచినట్టు మాట్లాడలే, ఎందుకంటే సమాజంలో ఇవన్నీ కామన్గా జరుగుతున్నాయి, మనం కళ్ళ నిండా చూస్తున్నాం. అదే విషయం మీ అందరితో షేర్ చేసుకున్నా. నేనేమన్నా తప్పులు మాట్లాడి ఉంటే క్షమించుర్రి. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.